Telangana Andhra Pradesh divide అయిన తర్వాత మొట్టమొదటిసారిగా టీడీ ప్రభుత్వం వచ్చింది, నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ రెండు ప్రభుత్వాల పాలన ఎలా ఉంది?
జనానికి తెలీదా?
మీరు జనాలు కదా, మీరే కావాలి కదా.
భారతదేశంలో నేను ఒకడిని ఒక సబ్జెక్ట్ వదిలేటప్పుడు జనం అంటే భారతదేశం మొత్తం నేను అనకూడదు.
కరెక్టే వాస్తవం.
ఎస్ఆర్ నో?
అంతే కదా.
అది ప్రజల తీర్పు ఎలా ఉంటే అలా ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో 2 నెలలు కానీ నెల కానీ ప్రజలు ఏ తీర్పిస్తారో ప్రజలకు తెలుసు. ఇవాళ ఒక్కి గురించి మాట్లాడకూడదు. ప్రజలు ఈ ఏదైనా కానీ ఈ 2 నెలల్లో ప్రజలు ఏ తీర్పిస్తారో ప్రజలు తెలుసు. ఇంతకన్నా చెప్పాల్సిన ఏం లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి గారు పాలిచ్చారు, 5 సంవత్సరాలు పాలిచ్చారు కదా. ఈ 5 సంవత్సరాల పాలన మీకు నచ్చిన విషయం ఏంటి, నచ్చని విషయం ఏంటి?
ఏం బాగానే ఉంది, నచ్చకేమైంది, ఏం పోయింది? కొండ తీసేవాడిని పక్కకు పోయిందా? అది ఆడే ఉంది, ఆడికి పోవాల, బ్రహ్మాండం జరుగుద్ది, ఇబ్బంది ఏం లేదు.
అయితే ఇప్పుడు నవరత్నాలని ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో జనాలకు అందరు రాలేదు, దానివల్ల కొంతమంది మోసపోయారు, కొంతమంది అన్యాయం చేస్తున్నారు, పార్టీలకు అతీతంగా వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుందంటారు కదా మరి.
దానికి అర్హత ఉంటే అందరికి వస్తాయ్యా. నాకు 20 ఎకరాల పొలం ఉండి నాకు పింఛను కావాలి, నాకు అవి కావాలంటే ఎట్ట? దానికి ఒక అర్హత పెట్టాడు, ఒక గైడ్ లైన్స్ పెట్టాడు. నేను ఒక విలాసంగా ఉండి నాకు కారు కావాలి అన్నీ ఉంటే మనకు వస్తాయా? మరి
అలాంటి వాళ్ళకి అమ్మఒడి వస్తుంది కానీ మామూలుగా ఏం లేని వాళ్ళకి కూడా రావట్లేదు అంటున్నారు కదా.
ఏం రాట్లా?
నవరత్నాలు
నవరత్నాలు వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో నవరత్నాలు ఏందో అర్హులైన వారికి అందరికి వస్తున్నాయ్యా.
రావట్లేదు అంటున్నారు కదా చాలా మంది.
ఎవరు
కొంతమంది నాకు అవసరం లేదు, నాకు 20 ఎకరాలు ఉంది, నాకు ఇస్తున్నాడు, కానీ లేని వాళ్ళకి ఇవ్వట్లేదు, నాకు అవసరం లేదు అంటున్నారు.
పెట్టమని లెటర్ పెట్టమని, అయ్యా నాకు 20 ఎకరాలు ఉంది, నన్ను చూసి దడిసిస్తున్నారు చెప్పమని భయం ఉంది అంటే ఎస్ఆర్ను. ఇప్పుడు ఒక లేనోడు ఉన్నాడు, ఒక డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులోనూ ఒక మరి పింఛన్ కార్డులోనూ తేడా పడుతుంది. అసిన రానప్పుడు అది ఇవాళ పుట్టింది కదా ఆధార్ కార్డు, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో పుట్టింది అది
కాదు కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి మోడీ గారు వచ్చిన తర్వాత తీసుకొచ్చింది అది.
ఆధార్ కార్డు అనేది. అప్పుడు తప్పులు పడ్డాయి, ఈయన వచ్చిన తర్వాత పుట్టినవి కావు. అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనేది 2024 అని పోయి ఒక సంవత్సరం అటు ఇటు పడే వరకు అలా అట్ట కుంటుపడిన వాళ్ళు ఉన్నారు. అంతేగాని ప్రత్యేకంగా ఆపడం అనేది లేదయ్యా. ఇప్పుడు ఆధార్ కార్డు రేషన్ కార్డుకు పొంతం లేదు, అది ఇవాళ పుట్టినవి కదా ఆధార్ కార్డు రేషన్ కార్డు అనేది, అవి ఆనాడు పుట్టినవి. అప్పుడు డేట్ ఆఫ్ బర్త్లు ఇవన్నీ, అప్పుడు ఆ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని ఇవాళ నాకు రాలేదు నాకు రాలేదు అంటే ఎవడేం చేస్తాడు?
కానీ దీన్ని బట్టి చూస్తే మీ గ్రామంలో మందు తాగడం వల్ల పక్షవాతం వచ్చి కాల్జీలు అడిపోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారంట కదా మరి.
ముందా ఏం బ్యాంది
అంటే మీ ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్న మందు గురించి మాట్లాడుతున్నాను.
ఏ నేను తాగుతున్నా నాకేం ఏమనుకుంది చూపి, ఏది ఏం పడిపోయింది?
పడిపోతున్నాయంట కదా,
మేషాలు బాగానే ఉండే, గడ్డం బాగానే అంటే గడ్డం నరిచింది, వయసు పోయేది నడుస్తుంది, నాకు ఇంకా నల్లంగా ఉండాలంటే ఉందయ్యా.
తెల్లగా. మందు బాగుందా?
నేనేదో ఇంత లేదు, 3 అంశాలు వేసుకుంటా నా తాగతకు మించి, ఇంకంతకన్నా ఎక్కువ తాగలేను నేను, అంత తాగలేను నేను.
ఎక్కువ తాగితే అట్లా అయితే ఎవరైనా.
నేను నా పరిధి అది, నేను 3 అంశాలు కన్నా ఎక్కువ తాగలేను అది.
కానీ అది అలా పక్క పెట్టుకుంటే ఒక రాజధాని అమరావతి అనుకున్నప్పుడు అమరావతి వద్దు అని చెప్పేసి.
అవును, 3 చోట్ల అభివృద్ధి అవుద్ది. ఇప్పుడు తెలంగాణ బాగు చేసాం, వాడు బేక తెంగాడు, మనం ఏం చేద్దాం? అట్నే ఇక్కడే ఉంటేట అందరికీ వస్తుంది, బాగుంటుంది, అందరూ బాగుంటుంది.
కానీ 5 సంవత్సరాల్లో అసలు రాజధాని లేకుండా పోయింది కదా.
యాడికి పోయి ఎందుకు లేదా రాజధాని లేదు అమ్మ, అసెంబ్లీ ఎక్కడ జరుగుతున్నాయి, ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి అయ్యా? అసలు ఏం మాటలు అది, పొంతలు నేను మాట ఉండదున్నట్టు మాట్లాడుకోవాలి. ఇది రాజధాని ఆడికి పోవాలా, శాసన రాజధాని ఉంది, విశాఖపట్నంలో క్యాపిటల్ పెడతా అంటున్నాడు. అవి రేపు రాబోయే రోజుల్లో ఆయన సీఎం అయితే అందరికీ న్యాయం జరుగుద్ది.
అందరికి న్యాయం జరుగుతుంది. Thank you.